పెరుగుడు ఎక్కువ పెరుగుడు.
సార్,
అందులోకి పోరాదు.
దీనిలో రండి సార్.
మందు కొట్ట అంటే పోనీయాక కొద్దిగా అటు ఆపిన.
చూడు, ఇక్కడ కింద నుంచి రెండు మూడు పంగలు వస్తుంది.
ఓకే.
లాడ్జింగ్ కూడా పైన కొత్త కొమ్మ వరకు కూడా వస్తాయి.
ఇదంతా అలా నెట్టింది సార్, ఒక్క కొమ్మే కానీ.
ఇది. కొద్దిగా తొందరలో అయింటే ఇంకా సూపర్ ఉండే నీకు. అసలు తిరుగులేకపో బాగా చేసుకున్నారు.
ఒక నెల ముందు పెట్టేది ఉంటే ఇప్పటి వరకు.
ఒక్క 20 రోజులైనా, 1వ తారీఖు అట్లా పెట్టి ఉంటే మీరు ఒక క్రాప్ మంచిగా.
సెప్టెంబర్ 23 రోజు పెట్టిన.
అదే అదే, ఒక 20 రోజులు మొదటి వారంలో పెట్టుంటే సెప్టెంబర్.
బాగా జిబ్బైంది సార్.
దగ్గరికి డిస్టెన్స్ పెట్టాలి.
మొక్క మొక్క బాగా దగ్గర ఉంది సార్.
దీన్ని 36 ఇంచులకు పెట్టాలి, 36 ఇంచులకు.
కాదు సార్, ఇది 12 ఇంచులు వస్తుంది.
12.
18 ఇది.
ఈ సందు 18.
ఇది.
ఇలా ఈ చెట్ల సందు.
సందు 18.
ఇది 12 ఇంచులే.
12, అదే చెప్పాను, 12 ఇంచులు.
మొక్కకు మొక్క 12 ఇంచులే.
అంటే నీ ఆలోచన ప్రకారం ఎంత పెట్టాలంటారు?
దీన్ని మొక్కకు మొక్క 18 పెట్టాలి. 18, 20 పెట్టాలి. ఈ హైట్ పెరిగినందుకు.
అండ్ ఇంకా కొంచెం దూరం పెట్టాలి సార్ ఇది. దూరం పెట్టినంత వరకు అంటే హెవీగా క్రాప్ వస్తుంది సార్. ఇంకా దూరం పెడితే ఈ కొద్దిగా దూరం పెరగకుండా ఇది రౌండ్.
32 బట్టి సార్.